సార్ మీరు ఇప్పుడు ఎంతోమంది ఆర్టిస్టులతో చేస్తూ వచ్చారు అందులో ఒక ఆర్టిస్టు ఇప్పుడు యాభై సంవత్సరాల కెరీర్ని పూర్తి చేసుకోబోతున్నారు బాలయ్ సో ఆయనతో ఏమన్నా అనుబంధం ఉందా రేపు ఒకటో తేదీ అంటే యాక్చువల్గా తాతమ్మ కళ వచ్చి ఆగస్టు ముప్పై రేపు ముప్పై తేదీకి ఫస్ట్న కార్యక్రమం పెట్టారు బాలయ్ గారితో నేను చాలా సినిమాలు చేశానండి నేను అతను చిన్న పిల్లడు మనస్తత్వం అండి సచ్ఎ నైస్ పర్సన్ ఉన్నది ఉన్నట్టు చెప్పేస్తారు ఎక్కడ దాపరి అండ్ ఆయనలో ఉన్న గొప్ప విషయం కోటం చెప్పాలంటే మీకు చాలా ఫ్రీడమ్ ఇస్తారు బట్ ఆ ఫ్రీడమ్ని మీరు ఎంతవరకు ఉండాలి అని అది మీ చేతుల్లో ఉంది ఓకే అదే దాన్ని మనం ఆ చే ఈజ్ అ లవ్లీ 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 పర్సన్ నాకు నాకు నిజం అగైన్ మళ్ళీ అగెయిన్ తప్పగా అనుకోదు సార్ హాస్పిటల్లో ఉన్నప్పుడు మాకు నిజంగా మానసిక ధైర్యం అండగా ఉన్నది వాళ్ళిద్దరూ బాలాయిబాబు అని చిరంజీవి గారు ఓకే రోజు యాభై నాలుగు రోజులు రోజు ఫోన్ చేసేవారు ఏంటి పరిస్థితి ఎలా ఉంది ఏంటి ఏంటి సో తెలియని మానసిక స్థాయి ఆ అనుబంధం ఆ బంధం అది జీవితాంతం ఐ వేగ ఎంఎస్బి థ్యాంక్ఫుల్ టు దేవ్మెంట్ ఎందుకంటే అప్పుడు ఏం చేయాలో తోచలేదండి ఎటు వెళ్ళాలి ఏం చేయాలి ఎక్కడ ఎక్కడికి వెళ్ళినా బయటకు వద్దాం అనేసరికి మీడియా అనండి మనుషులు అనేది వీళ్ళు అనేది ఏవో క్వశ్చన్స్ అడుగుతూ ఉంటారు ఎవరో అందరూ వచ్చి చెప్తూ ఉంటారు ఇక్కడికి వెళ్ళలేదు ఎందుకండి ఆ డాక్టర్ ఫోన్ లేదు ఎవరికి ఏమీ తెలియదు ఇప్పుడు నేను నాకు తెలుసు సార్ నేను వారు రామోజీ ఫిలిం సిటీలో లాస్ట్ డే వారు షూటింగ్కి వెళ్తూ నేను షూటింగ్ ఎవరిన కలవాలంటే వచ్చే పర్చేజ్ వెళ్ళి ఓ పాట విని వెళ్ళొచ్చు కదా లేదు సార్ షూటింగ్ ఎవరిని వెయిట్ చేయించద్దు మీరు ఎప్పుడు వస్తున్నారు అని అడిగి అవుతుంది సార్ అరౌండ్ ట్వంటీ ట్వంటీ ఫిఫ్త్ ఆఫ్ ఏదైనా మంచి మంచిది ఫినిష్ అప్ యువర్ వర్క్ ఇన్ కమ్ డౌన్ అని నేను వెళుతున్నాను అన్నారు దట్ వాస్ ద లాస్ట్ వర్డ్ ఐ హర్డ్ నేను మళ్ళీ ఇదంతా షూటింగ్ ఫినిష్ చేసుకుని హాస్పిటల్కి వెళ్ళినా నేను వెళ్ళి వాళ్ళని చూడలేకపోయాను ఇది ఇవెన్ వాస్ నార్మల్ ఐ కుట్ సీమ్ ఎందుకంటే సార్ మీరు అక్కడి నుంచి వస్తున్నారు అక్క అక్కడికే ఆయనకి ఇది అయింది లాస్ట్ ఐక్ ఇన్ ఆఫ్ సింగ్ ఓన్లీ లైన్ డౌన్ లైక్ నిజంగా అది ఒక హారిబుల్ సిచువేషన్ కదా ఆ దీని మీద అందుకనే ఆ దీని మీద ప్లస్ ఇది ఏమయా అని చెప్పాను కదా ఏమే ఎలా చేస్తావు నీమే నువ్వే అక్కడ ఉన్నావు నువ్వే మాట్లాడావు ఇది ఒకటి ఇది సో తెలిసి తెలియకుండా నాకు ఏంటంటే ఇవన్నీ బాగా నాలో మిగిలిపోయి నేను ఏదో పెద్ద తప్పు చేసానన్న ఫీలింగ్ ఎందుకు నా భావన ఉండిపోయింది అది అది రైటర్ రాంగ్ పక్కన పెట్టేయండి సో దిస్ హౌ ఇట్ గోస్ డౌన్ అనమాట అది బాలయ్య గారు అంటే ఇక్కడ సెట్స్ మీద కానప్పుడు అంటే ఇనిషియల్ డేస్లో ఎనర్జెటిక్ ఆయనలో ఏ మార్పు లేదు సార్ వారు మళ్ళీ కెరియర్ స్టార్ట్ అయిపోయింది ఇది అయిన తర్వాత చిన్నపిల్ల మనస్తత్వం అయిపోయినా ఈ పాటి వరకు అది మీరు బాగా చేశారంటే సార్ ఎంతలా అందరు ముందు పొగిడేస్తారు ఆయనే పొగిడేస్తారు బలెండి పొగ ఇంకో ఒకటి రెండు ఏం పర్లేదు చేద్దాం చేద్దాం నువ్వు చేయగలుగుతావు ఇప్పుడు కాదు నేను అనేది మొదట్లో మీ అంటే ఒక థర్టీ ఇయర్స్ ఎక్కువ జననీ జన్మభూమి అండి విశ్వనాథ్ గారి బికాస్ చాలా రోజులు బ్రదర్స్ ట్రావెల్ అది ఇప్పటికీ ఆ ట్రావెల్ ఇప్పటికీ అలాగే కలుసు ఓకే గా ఫోన్ చేస్తారు నెక్స్ట్ టైం ఒకసారి ఫోన్ చేసే ఎక్కడ ఉన్నావు అంటారు అంటే ఎంతో స్వీట్గానే ఉండేదా అంటే మామూలుగా అయితే ఇప్పుడు ఇప్పుడు ఆయన అంటే చాలామంది భయపడేట్టు చెప్తుంటారు కదా భయపడతారు అసలు ఆయన దగ్గరికి పలకరించాలంటే చెప్తున్నానండి నేను అనేది నేను నేను నేర్చుకున్నది నేను చూసేది బోలా ఆయన హార్ట్ వెరీ ఓపెన్ హార్ట్ మీకు అంత ఫ్రీడమ్ ఇస్తారు ఆ ఫ్రీడమ్ ని ఎక్కడ దాకా మనం వాడుకోవడానికి మన చేతిలో ఉందండి దాన్ని నిబద్ధతగా నువ్వు పాటిస్తే నీకు ఏ ప్రాబ్లం రాదు అనవసరం ఇప్పుడు అవుట్డోర్లో లో ఉన్నారు కదా సినిమా చేసేటప్పుడు అప్పుడు కూడా అప్పుడు నేను ఆ జననీ జన్మభూమి చేస్తున్నప్పుడు ఒకే చోట అన్నీ ఇళ్ళే అక్కడ ఇంట్లో అప్పుడు నాకు జాండిస్ వచ్చింది అది తెలియదు నేను ఓ రోజు షూటింగ్ చేస్తూ లంచ్ టైం దీని అయిపోయింది బ్రేక్ తర్వాత మోటార్ మోస్తూ వెళ్ళాలి రెండు మోటార్ మోస్తే మూడో మోటార్ మోస్తూ పడిపోయాను అక్కడదిరి పడిపోయి తీసుకెళ్ళి చూపిస్తే తర్వాత చెక్ చేస్తే జాండీస్ వచ్చింది అప్పుడు ఆ రోజుల్లో నేను అక్కడ ఒక పది రోజులు హాస్పిటల్ ఉంటే రోజు పొద్దున్న వచ్చేవారు చూసేవారు వెళ్ళేవారు షూటింగ్ మళ్ళీ సాయంత్రం వచ్చేసి ఎలా ఉంది అక్కడ లోకల్గానే మిమ్మల్ని హాస్పిటల్లో జాయిన్ చేశారు అక్కడ ట్రీట్మెంటా సో టు కమ్ టామ్ రోజు పొద్దున షూటింగ్ ఎక్కడ జరిగింది అండి మన పసలపూడి పసలపూడిలో ఓకే రోజు పొద్దున షూటింగ్ కి వెళ్ళేటప్పుడు వచ్చి ఎలా ఉందని మళ్ళీ ఈవెనింగ్ సో నాకు నాకు వారిలో ఇవన్నీ నేను చూశాను కనుక నాకు పెద్దగా ఒక బ్రదర్ లాగానే ఆ ఆప్యాయత ఆ కన్సర్న్ అవన్నీ అలాగే ఉన్నాయి ఇట్ ఇస్ ఆల్వేస్ థెర్ సింపుల్ అండి మీరు నేను మీతో నేను బాగున్నానంటే మీ నాతో బాగుంటారు ఇది ఇది ఇప్పుడు కాదు అప్పటి నుంచి వచ్చి ఎంతవరకు ఉండాలి అన్నది మన చేతుల్లో ఉంటుంది ఎవరి ఇప్పుడు ఇప్పుడు మీరైనా నేనైనా ఫర్ గెట్ అబౌట్ బాలయ్య బాబు గారు వీళ్ళందరినీ పక్కన పెట్టేస్తే మనకు తెలిసిన వాళ్ళు కూడా ఒక లెవెల్ వరకు ఉంటే బాగుంటుంది వాళ్ళు ఇబ్బంది పెట్టడం మొదలు పెడితే మీకు వచ్చి వస్తుంది అవును కదా అవును ఇది సింపుల్ ఫిలాసఫీ సేమ్ థింగ్ ఒక ఒక నటుడు యాభై సంవత్సరాలు పూర్తి చేసుకోవడం అనేది కెరీర్ అనేది చిన్న విషయం కాదు పైగా తను ఒక హీరో స్టిల్ ఎప్పుడో పద పదమూడు ఏళ్ళ వయసులోనో ఆయన ఆర్టిస్ట్ అయ్యారు డూయింగ్ వెల్ అండి వాళ్ళకి కూడా ఆ క్రేజ్ ఉంది అని అంటే గొప్ప విషయం అది తర్వాత ఈ మధ్యన వారు చేస్తున్న క్యారెక్టర్స్ టోటల్గా వారిని ఏజ్లో దృష్టిలో పెట్టుకుని రాయడం అది చేయడం అది బ్రహ్మాండంగా ఉందండి